అహోబిలేసుని సన్నిధిలో అపచారం, మద్యం మాంసాహారం సేవిస్తూ పట్టుబడిన ఆలయ సిబ్బంది. ఆలయంలో విధులు నిర్వహిస్తున్న కొందరు సిబ్బంది పట్టపగలే మద్యం సేవించి మాంసం తింటూ పట్టుబడడం వివాదాస్పదంగా మారింది. వివరాల్లోకి వెళ్తే దేశంలోనే ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలం పుణ్యక్షేత్రంలో అపచారం జరిగింది. ఆలయంలో విధులు నిర్వహిస్తున్న 5 మంది వ్యక్తులు విధి నిర్వహణ సమయంలోనే అహోబిలం సమీపంలో మందుపాటి చేసుకుంటూ నిబంధనలకు విరుద్ధంగా మద్యం తాగుతూ మాంసాహారం భుజిస్తూ స్థానికులకు పట్టుపడడం వివాదాస్పదంగా మారింది. దీనిని ఆలయ అధికారులు సీరియస్ గా తీసుకుని వారిని వెంటనే సస్పెండ్ చేశారు. ఎగువ అహోబిలం మఠం ప్రతినిధి సుదర్శన్ ఫిర్యాదు అందిన వెంటనే విచారించి నిర్ధారణ కావడంతో మాంసాహారం మద్యం సేవిస్తున్న వారిని విధుల నుంచి తొలగించారు.
ఇది వీడియోది. ఇక్కడ డ్యూటీ ఎవరన్నా?
నీ డ్యూటీ ఎలా?
నీ డ్యూటీ ఎక్కడన్నా? వీడికి ఎందుకు వచ్చినావు?
రమ్మన్నాడు.
అంటే ఇన్ఫార్మ్ చేసినావు ఆఫీస్కి?
వాళ్ళు ఎట్లా పోయారు?
ఇక్కడ హలో నోటి చూపు ఆడ ఓకే కాదు.
ఏం రాలేదు, నేను తాగలేదు కన్నమే.
అన్న, నా ఫోన్ ఎక్కడ ఉందన్న? షర్ట్ కలర్ ఏంది?
వాడు
Shirt colour
నువ్వు ఏడా చూస్తావంటే మరి తిక్కలని చేస్తారు మీరు.
okay, confirm. Next పోదాం.
లేదు లేదు సారీ, నా గ్లాసులుగా నిన్నట్టే మీకు. నువ్వు మంచివా, నువ్వు మొదలుడేవా? ఆఫ్ ఏం లేదులే. వంశీ, ఇది చక్కెర అడిగి నేను ఉల్లిపాయలు పరిసికొచ్చిన
ఏం వాళ్ళు తాగలేదా? వాళ్ళు తాగనే పోరా.
అయిపోయిందంటలే వాళ్ళది. నేను ఇంట మనం నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా, నువ్వు ఎక్కువ.
ఆడికి రా,
నేను నడుచుకుని రావాలా?
నువ్వు బైక్ ఆడికి రా.
నేను రావడంతో కొట్టుకుంటే అడుగు నేను.